అమ్మా, నేను కాలేజ్కి వెళ్తున్నాను. సరేనమ్మా. డాడీ ఎక్కడా? పొద్దున్నుంచి కనిపించలేదు. హా, మన ఊళ్ళో ఏదో పని పడిందంట, పొద్దున్నే వెళ్ళాడు. అవునా, సరే. ఈరోజు టెస్ట్ ఉందంట, చదువుకున్నావా? ఆ, చదువుకున్నాను. ఓహ్, thank God. ఎందుకు, నువ్వు చదువుకోలేదా? అందుకే కదా thank God చెప్తున్నాను. నువ్వు ఉండగా నాకు చదవాల్సిన అవసరం ఏముంది? అమ్మా, డాడీ ఇంకా రాలేదా? రాలేదు, ఫోన్ చేస్తుంటే తీయట్లేదు. బస్సులో పడుకుని ఉంటాడేమోలే, కంగారు పడకు. హలో, ఎవరు?
హా అమ్మా, ఇక్కడ ఒక అతనికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో జాయిన్ చేశాము. ఆయన ఫోన్కి మీ నుంచి ఫోన్ వచ్చింది, ఆ నంబర్ తీసుకొని నా ఫోన్ నుంచి చేస్తున్నాను. మీరు తొందరగా రండి.
అవునా? హా, వస్తున్నాం. ఏ హాస్పిటల్, ఎక్కడా?
వీళ్ళే అనుకుంటాను. మీరేనా నాతో ఫోన్ మాట్లాడింది?
అవునండి, ఆయన ఎక్కడున్నాడు?
ఎమర్జెన్సీ ఐసీయూలో ఉన్నాడు.
అవునా?
సరే, మేము ఇంకా వెళ్తాము. మీరేం బాధపడకండి, ఆయనకేం కాదు.
చాలా thanks అండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
మరేం పర్లేదు.
అమ్మా, డాడీకేం కాదు, నువ్వేడవకు.
మీరు యాక్సిడెంట్ అయిన వ్యక్తి తాలూకానా?
అవును డాక్టర్, ఆయన నా భర్త. ఇప్పుడు తనకి ఎలా ఉంది?
సారీ అండి, ఆయన చనిపోయారు.
ఏంటి? వారం రోజులుగా ఇద్దరూ ఇలాగే ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటారు? తల్లివి నువ్వే ఇలా డీలా పడిపోతే నీ కూతురు ఇంకా భయపడదా చెప్పు? పెద్దదానివి నువ్వే తనని ఓదార్చాలి. లే, నేను వంట చేశాను, లేసి అన్నం తిను, నీ బిడ్డకు తినిపించు. లేదమ్మా, దానికి వాళ్ళ డాడీ అంటే ప్రాణం. అది ఎలా ఓర్చుకుంటుందో, దానికి ఏమని సర్ది చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. తల్లివి నువ్వు చెప్పగలవు, వెళ్ళు. అమ్మా, నేను కాలేజ్కి వెళ్తున్నాను. సరే తల్లి, పెట్టిన బాక్స్ మొత్తం తిను. సరే అమ్మా. తారా, are you okay? హా, నేను బాగానే ఉన్నాను మేడం. ఎందుకు అలా అడిగారు? ఏం లేదు, మొన్న రాసిన ఎగ్జామ్స్లో నీకు చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి. ఎప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చే నువ్వు ఎందుకు ఇలా అవుతున్నావు? మీ డాడీ చనిపోయాడనా? అది కూడా ఒక రీజనే మ్యామ్. నాకు మా తాతయ్య అంటే చాలా ఇష్టం. ఆయన చనిపోయాడు.
అందులో నుంచే చాలా రోజులు కోలుకోలేకపోయాను. తర్వాత మా డాడీ, ఇలా నాకు ఇష్టమైన వాళ్ళే ఇదే సంవత్సరంలో దూరం అయ్యేసరికి కొంచెం డిస్టర్బ్ అయ్యాను. చూడమ్మా, ఈ లోకంలో ఎవ్వరూ శాశ్వతం కాదు. వెళ్ళిన వాళ్ళను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఇలా కృంగిపోతే నీతో పాటు ఉన్నవాళ్ళు కూడా బాధపడాల్సి వస్తుంది. అదేవిధంగా నీ జీవితం ముందుకు వెళ్ళలేదు. దేన్నైనా తట్టుకొని నిలబడినప్పుడే మనం విజయం సాధించగలం. సరే మేడం. గుడ్. ఇంకా ఇలాగే ఉన్నావేంటి? తొందరగా రెడీ అవ్వు. ఎక్కడికి? చర్చికి. ఈరోజు ఆదివారం. నువ్వు చర్చికి రాక నాలుగు నెలలైంది. అది మంచిది కాదు. వెళ్ళు, రెడీ అవ్వు. నేను రానని నీకు నాలుగు నెలల క్రితమే చెప్పాను. మళ్ళీ మళ్ళీ నన్ను అడిగి గొడవ చేయాలని చూడకు.
మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఏడు. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. జలప్రలయమునకు మొదటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు నుండి జలప్రలయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకయుండిరి. అలాగుననే మనుష్య కుమారుని రాకడా ఉండును. ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు, ఒకడు తీసుకుని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరగలి విసరుచుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. దేవుని రాకడకు కావలసిన ప్రతి సూచన మనం ఈ రోజుల్లో చూస్తున్నాం. కాలములు మారటం కానివ్వండి, ఇంట్లో సమస్యలు కానివ్వండి, క్రైస్తవులపైన దాడులు కానివ్వండి, భూకంపాలు, తుఫానులు, ఇలా దేవుడు చెప్పిన ప్రతి సూచన మనం చూస్తున్నాం. దీనికి అర్థం దేవుడు అతి సమీపంలో ఉన్నాడని మనం మెలకువ కలిగిన వారి వలె ఉండి దేవుని కోసం ఎదురు చూసే వారి వలె ఉండాలి. పరిస్థితులు ఎలా ఉన్నా నీ ఆత్మ నశించకుండా జాగ్రత్త పడటం నీ పని. ఏ బంధువులు నిన్ను నరకం నుంచి రక్షించలేరు, ఏ స్నేహితులు నిన్ను దేవుని ఉగ్రత నుంచి కాపాడలేరు. కానీ దేవుని పట్ల నీ విశ్వాసం, నువ్వు గట్టిగా పట్టుకున్న నీ రక్షణ మాత్రమే నిన్ను ఉగ్రత నుంచి, నరకం నుంచి కాపాడుతుంది. దేవుని నుంచి దూరం చేయడానికి సాతాను శతవిధాల ప్రయత్నాలు చేస్తాడు. కానీ మనం ధైర్యాన్ని, విశ్వాసాన్ని కోల్పోకుండా సాతానును ఎదిరించే వారిగా ఉండాలి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
దేవా, నా బిడ్డను క్షమించు. అది తన తాతయ్య, డాడీ ఒకే సంవత్సరంలో తనకు దూరం అయ్యేసరికి కొంచెం నీ మీద కోపంతో ఉంది. తన తరపున తల్లిగా నేను క్షమాపణ వేడుకుంటున్నాను. దాని ఆత్మ నశించకుండా కాపాడు. మళ్ళీ తన మనస్సు మార్చుకునేలా సహాయం చేయండి తండ్రి.
కంగ్రాట్స్ తారా, జాయిన్ అయ్యి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే promotion, salary hike. Great. Thank you. ఎవ్వరి మీద ఆధారపడకుండా మన కష్టాన్ని మనం నమ్ముకొని కష్టపడితే ఫలితం తప్పకుండా వస్తుంది. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ కృపమ్మ, రారా కూర్చో.
ఏం లేదు పాస్టర్ గారు, తారాకి మంచి సంబంధాలు చూడండి అని చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు తనకు ఇరవై ఐదు సంవత్సరాలు. లేట్ చేస్తే ఇంకా లేట్ అవుతుందని.
సంబంధాలు చూడటానికి నాకు ఏ ఇబ్బంది లేదమ్మా, కానీ తార చర్చ్కి రాక రెండు సంవత్సరాలు దాటింది. ఎవరైనా మంచి ఆత్మీయ అమ్మాయి కావాలని అడుగుతారు. తనేమో చూస్తే దేవుడే లేడని అంటుంది. దేవుడు మన పట్ల ఎంతో చేశాడు. అన్నీ తెలుసుకొని జీవితంలో ఏదో ఒకటి రెండు కష్టాలు వచ్చాయని ఆయన చేసిన త్యాగాన్ని కూడా మర్చిపోతే ఎలా? అసలు ఎదుటి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు ఒకసారి విందాం అని కూడా ఆలోచించకపోతే రేపు పెళ్ళయ్యాక వాళ్ళతో ఎలా మెలుగుతుంది?
అదే కదా పాస్టర్ గారు నా బాధ కూడా. నేను ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు.
దేవుడు ఎవరి చెయ్యి విడిచిపెట్టడు. నీతిమంతులు ఏడుసార్లు పడినా తిరిగి లేస్తారు. మీరేం బాధపడకండి, దేవుడే తనని మారుస్తాడు. మనమందరం తన కోసం ప్రార్థన చేద్దాం. మీరు చెప్పినట్టు నేను పెళ్లి సంబంధాలు కూడా చూస్తాను. దేవుడు సిద్ధపరిస్తే ఆ పెళ్లి ద్వారా అయినా తను మారుతుందేమో.
సరే పాస్టర్ గారు, నేను ఇంకా వెళ్ళొస్తాను. హాయ్. ఆ, అవును. ఎవరా అమ్మాయి? నీకు తెలీదా? మన ఆఫీస్కి కొత్తగా వచ్చింది, నిన్ననే జాయిన్ అయింది. పేరు మేరీ. Hi Mary. Hello, మీరు? నా పేరు పావని, తను నా ఫ్రెండ్ తారా. హాయ్ తారా. హాయ్, ఎక్కడుంటున్నావు? నేను ఈ పక్కనే, వాకబుల్ డిస్టెన్స్. ఓ, మీరు క్రిస్టియన్ కదా? క్రిస్టియన్ లాంటిదే, కానీ క్రిస్టియన్ కాదు. అంటే నాకు అర్థం కాలేదు. తను క్రిస్టియనే, కానీ చర్చ్కి వెళ్ళదు, దేవుడిని నమ్మదు. అదేంటి, క్రిస్టియన్ అంటే నమ్మకం, దేవుని మీద విశ్వాసం కదా. మరి మీరు? చూడు, ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎదుటి వాళ్లకు నీతులు చెప్పాలని చూడకు. వెళ్ళి పని చూసుకో. క్షమించండి.